ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, మాజీ ముఖ్యమంత్రికి మాజీ మంత్రి ఊహించని షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ షాక్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే మాజీ సీఎం జగన్కు మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ షాక్ ఇచ్చారు. ఎన్నికల్లో వైసీపీ ఓటమిపై సంచలన ఆరోపణలు చేశారు. తాడేపల్లిగూడెంలో వైసీపీ కార్యకర్తల నేతలతో సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్ ప్రజాప్రతినిధులకు, నేతలకు సముచిత స్థానం ఇవ్వలేదని అన్నారు. జగన్ ప్రజాప్రతినిధులను పక్కన పెట్టి ఐప్యాక్ టీంను నమ్ముకోవడం వల్లే ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలైందని అన్నారు. జగన్ చేసిన తప్పులే వైసీపీ పరాజయానికి కారణమని వ్యాఖ్యానించారు. ఐప్యాక్ సంస్థ ఒక పనికిమాలిన సంస్థ, దాన్ని నమ్ముకుని జగన్ ఎన్నికల్లో దిగారని విమర్శించారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి తనకి ఓటమికి ఇదే కారణం అనేసి అనుకుంటున్నారు. So thanks for watching friends.